ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna జ్యోతి ఫుడ్స్ నుండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you. First నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే వీడియో చూస్తున్నారో వీళ్ళందరికీ thank you అండి. ఇంతవరకు మనం ఏంటంటే చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న ఆలోచనతో ఎన్ని విధాలుగా అయితే అన్ని విధాలుగా మనం ప్రయత్నాలు చేసాం. చేసినా సరే నా మంచి అనుకోండి, మన మంచి అనుకోండి, నా మంచితనం కానీ నీతి నిజాయితీ ఏదైనా సరే ఈ జనాలకు అవసరం లేదు. అంటే ఎంతవరకు కూడా ఒక డైలీ వచ్చేసి ఒక రెండు మూడు వందల మంది కాల్ చేస్తున్నారు. ఒకరు ట్రైనింగ్ అంటారు, ఒకరు రెండు వేల రూపాయలు పచ్చళ్ళు అంటారు, పదివేలు పచ్చళ్ళు అంటారు, పది సార్లు లేదా ఇరవై సార్లు కాల్ చేస్తారు. దాంతోపాటు అన్ని డీటెయిల్స్ పెట్టించుకుంటారు. సార్ మా ఆయన అడిగి వేస్తాము, లేకపోతే ఆరు నెలల తర్వాత వేస్తాము, సంవత్సరం. మీరు ఆరు నెలలు సంవత్సరం తర్వాత డబ్బులు వేసేటట్టు ఉంటే, లేకపోతే డీటెయిల్స్ కోసం కాల్ చేయాలంటే కాల్ చేయొద్దండి. మీరు అట్లా డిలే చేశారంటే అనవసరంగా బూతులు మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు ఆల్రెడీ ఉన్న ఆర్డర్లను బట్టేసి అసలు మేము జనాలతో మాట్లాడేంత టైం లేదు. ఎందుకంటే నాకు ఇన్వెస్టర్లతో మీటింగ్ సరిపోతుంది, బయట అవుట్లెట్స్ ఉన్నాయి, అవుట్లెట్తో సరిపోతుంది. మీరు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి చెయ్యాలి, పచ్చడి చేయాలి, లేకుంటే ట్రైనింగ్ తీసుకోవాలి, లేదా తీసుకోవాలి అమ్ముకున్న వాళ్ళే కాల్ చేయండి తప్ప వేస్ట్ ఫెలోస్ అందరూ కాల్ చేయొద్దు. అనవసరంగా ఉన్న వాళ్ళు చెప్తున్నా కదా. ఎందుకంటే నేను డైలీ నేను ఎన్ని కాల్స్ రిసీవ్ చేసుకుంటున్నా ఎంత ఉందో నాకు తెలుసు. దానికి మళ్ళీ కామెంట్స్ రాసేయడము, లేదా వాట్సాప్లో మళ్ళీ చెత్త చెత్త మెసేజ్లు పెట్టడము. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో నిజంగా నువ్వు చేయాలి అప్పుడే పెట్టండి. వీడియో క్లియర్గా చూడండి, టైం వేస్ట్ చేయొద్దు అనవసరంగా. మీకంటే వాల్యుబుల్ టైము. ఒకవేళ అట్లా వేస్ట్ మెసేజ్ చేశారంటే నేను ఫోన్ చేసి తిడతాను జనాల్ని ఖచ్చితంగా. ఆ టైం వేస్ట్ చేయాలని అయితే నేను ఫోన్ చేసి తిడతాను. మీరు ఫోన్ చేసి మెసేజ్ చేయడం కాదు, లేకపోతే వాట్సాప్లో కామెంట్ బంద్ చేసావు, ఈ పచ్చడి అది ఈ పచ్చడి ఇది అని చెప్పేసి మీతో టైం పాస్ చేసేంత టైం లేదు. నిజంగా మీకు ఇంట్రెస్ట్ ఉండి పచ్చడి చేసి నేను అమ్ముకోవాలి, ఏదో నా వరకు నేను సంపాదించుకోవాలి అనుకున్న వాళ్ళే క్లియర్గా మీరు కాల్ చేయండి తప్ప, ఎంక్వైరీ చేయండి తప్ప వేస్ట్ ఎంక్వైరీలు చేయొద్దు. ఇది దయచేసి రిక్వెస్ట్ అనుకోండి, మీరు వార్నింగ్ అనుకోండి, ఏదన్నా అనుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇంతవరకు మా సో అంటే పెట్టిన ఇన్వెస్టర్లు పెట్టిన డబ్బులతో ఇంతవరకు లాక్కొని వచ్చాము. బట్ ఏంటంటే ఇక్కడ ఉన్న జనాలు బయట వాళ్ళు కానీ లోపల వాళ్ళు కానీ ఇప్పుడు నేనున్న పరిస్థితిలో ఎవరిని నమ్మే పరిస్థితిలో లేము. కాబట్టి దీనికి మళ్ళీ ఫండింగ్ కావాలా, లేకుంటే నా దగ్గర ఉన్న దాంతో నేను కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా. చాలామంది ఇప్పుడు మీరు ఏంటంటే పచ్చళ్ళు చూస్తూ ఉన్నారు ఆల్రెడీ, ప్రియా పచ్చడి, స్వస్తిక్ పచ్చడి అట్లా టోటల్గా మీకు ఏపీ తెలంగాణలోనే కొన్ని లక్షల మంది పచ్చడి చేసేవాళ్ళు ఉన్నారు. అసలు ఈ పచ్చడి సీక్రెట్ ఏంటి, అసలు పచ్చడి దేంతో తయారవుతుంది, పచ్చళ్ళు ఎలా చేయాలన్న దాన్ని ఇప్పుడు మేము ఫార్ములాలు అమ్ముతున్నాము. దీంట్లో మీకు ఇప్పుడు ఓన్లీ టోటల్గా ఆరు ఆప్షన్లు పెట్టామండి. మళ్ళీ మధ్యలో పచ్చడి ఎవరికి ఇవ్వము. ఆరు ఆప్షన్లు క్లియర్గా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పచ్చడి చేయాలన్నా సరే పచ్చడి కొనుక్కు ఫస్ట్ శాంపుల్ కిట్ ఉంటుంది. ఓన్లీ శాంపుల్ కిట్ పంపిస్తాము. ఈ శాంపుల్ కిట్లో ఫార్టీ గ్రామ్ ప్యాకెట్లో చికెన్ ప్యాకెట్లు రెండు, నాటుకోడి ప్యాకెట్లు రెండు, చేపలు రెండు, రొయ్యలు రెండు, మటన్ రెండు, ఈ పది ప్యాకెట్లు కలిపి రెండు వందల రూపాయలు. క్లియర్గా చెప్తున్నా, ఈ పది ప్యాకెట్ల కాస్ట్ వచ్చి రెండు వందల రూపాయలు. ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. రెండు వందల రూపాయలు అంటే నాలుగు వందల రూపాయలకి ఫస్ట్ మీరు పచ్చడి నేర్చుకోవాలన్నా సరే, పచ్చడి కొనుక్కోవాలన్నా, మీరు అమ్ముకోవడానికి కొనుక్కోవాలన్నా సరే ఓన్లీ శాంపుల్ కిట్ ఉంటుంది. నాలుగు వందల రూపాయలకి మీ అడ్రస్కి డెలివరీ చేస్తాము.
సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఆన్లైన్లో, అంటే ఇప్పుడు మేము ఇలా వీడియో తీసి వీడియోలు పంపించినందుకు కానీ దాని డాక్యుమెంట్ పంపించినందుకు ఆన్లైన్లో ఫీజు ఐదు వేలు. చెవిటి వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, తెలివి ఉండి ఫోన్ చేస్తారో తెలివి లేకుండా ఫోన్ చేస్తారో తెలియదు, కానీ ఎంత క్లియర్గా చెప్పినా సరే ఆన్లైన్ ట్రైనింగ్ అంటే జూమ్ మీటింగ్ కాదు, అట్లాంటి డబ్బులు లేకుండా ఫ్రీగా ఎవడు నేర్పాడు, ఫ్రీగా ఎవడు ఏమి ఇయ్యడు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ఆన్లైన్ ట్రైనింగ్ అంటే ఇలా చేసింది మేము వీడియోలు పెట్టి దీనికి సంబంధించిన డాక్యుమెంట్ పేపర్లన్నీ రాసింది మీకు వాట్సాప్లో పంపిస్తే ఐదు వేల రూపాయలు ఫీజు. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినాక ఈ డాక్యుమెంట్స్ అన్ని మీకు ఫార్వర్డ్ చేస్తాము. ఆన్లైన్ అంటే ఈ సెటప్ మొత్తం చేసాం కదా, ఈరోజు వేరే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం మేము. ఇలాంటి సెటప్ చేసి మీకు మీ కళ్ళ ముందు లేదా మీతో చేపిస్తే దీనికి పదివేల రూపాయల ఫీజు. అది ఓన్లీ ప్రొద్దుటూరులో చేపిస్తున్నాము, హైదరాబాద్లో లేదు. కాబట్టి మీరు టైం వేస్ట్ చేయకూడదు. రావాలనుకుంటే ప్రొద్దుటూరుకి రండి, లేదు నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్లో ఇక్కడ మీరు ఎక్కడుండి డబ్బులు వేసినా సరే వాట్సాప్లోనే మీకు డాక్యుమెంట్స్, దాని వీడియోస్, డీటెయిల్స్ అన్నీ పంపిస్తాను. మీకు లైఫ్ లాంగ్ మేము సపోర్టింగ్గా ఉంటాము, మార్కెటింగ్ పరంగా కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ పరంగా కానీ, ఆర్డర్ల పరంగా కానీ ఏదైనా సరే మేము సపోర్టింగ్ ఉంటాము. కాబట్టి అర్థం చేసుకోండి. రెండోది వచ్చేసి ముప్పై వేల రూపాయల ఫ్రాంచైజు. ఇప్పుడు టెంట్ మోడల్ ఉంది కదా, టెంట్ మోడల్ ముప్పై వేల రూపాయల ఫ్రాంచైజ్ ఇది. ఈ ముప్పై వేల రూపాయల ఫ్రాంచైజు ప్రాబ్లం ఏం లేదు. ఈ ముప్పై వేల రూపాయలు టెంట్ మోడల్ ఇది కంప్లీట్గా ఇట్లా ఒక టెంట్ మోడల్, ఇది ముప్పై వేల రూపాయలు. ఈ ముప్పై వేల రూపాయలు ఫ్రాంచైజీ ఇస్తాము. ఇంకోటి వచ్చేసి మనము షాప్ పెట్టాం కదా, ఈ షాప్ మోడల్ వచ్చి లక్ష రూపాయలు, లక్ష రూపాయలకి ఫ్రాంచైజీ. ఇది కాకపోతే మీకేంటంటే వితౌట్ బ్రాండింగ్, చాలామంది ఏంటంటే తీసుకున్న వెయ్యి రూపాయలకి కూడా మీ స్టిక్కర్ లేకుండా కావాలి, మీ అడ్రస్ లేకుండా కావాలా, మీ ఫోన్ నెంబర్ లేకుండా కావాలా, మీకు బిజినెస్ చేయడమే చేత కాదు ముందు, దానికి మళ్ళీ మీ ఫోన్ నెంబర్లు ఇవి తీసేసి ఇవ్వాలంటే కాదు. క్లియర్గా ఎవరైతే వీడియో చూసి మళ్ళీ కాల్ చేసి చెప్తున్నారో, ఒకటి మీకు వితౌట్ బ్రాండింగ్ లేకుండా కావాలనుకుంటే ముప్పై వేల రూపాయల ఆర్డర్ ఉంటేనే, ముప్పై వేల రూపాయల ఆర్డర్ ఉంటేనే బ్రాండ్ లేకుండా, అంటే కవర్ మీద మీకు లేబుల్ లేకుండా ఇస్తాం మేము. క్లియర్గా చెప్తున్నా కదా, మీ మా లేబుల్ లేకుండా మీకు పచ్చళ్ళు కావాలనుకుంటే ముప్పై వేల రూపాయల ఆర్డర్ ఉంటే దానికంటే తక్కువ అయితే ఇవ్వము. క్లియర్గా వీడియో చూసి కాల్ చేయండి. ఒకటి దీంట్లో మీకు ఆప్షన్స్ ఇచ్చాం కదా, ఫస్ట్ శాంపుల్ కిట్టు, రెండు ఐదు వేల రూపాయలు, రెండోది పదివేల రూపాయలు, ఇంకోటి ముప్పై వేల రూపాయలు, ఇంకో ఐదోది వచ్చేసి లక్ష రూపాయలు, ఇంకోటి వచ్చి ముప్పై వేల రూపాయలు. ఈ ఆప్షన్ తప్ప వేరే వాళ్ళకి ఇంకా పచ్చళ్ళు మనం పంపించము. రెండు వేల రూపాయల వీడియో కూడా డిలీట్ చేసేస్తున్నాను నేను. ఇప్పటివరకు ఆర్డర్ పెట్టిన వాళ్ళకి ఇస్తాం, కానీ దాని తర్వాత ఈ రోజు నుండి ఈ వీడియో పెట్టినాక రిలీజ్ అయినాక మాత్రం రెండు వేల రూపాయలకు కాదు కదా, అసలు పచ్చళ్ళు అనేది మనము క్వాంటిటీని బట్టి మోర్ దెన్ ఉంటేనే, పదివేల రూపాయల పైన ఆర్డర్ ఉంటేనే మనం పచ్చళ్ళు పంపిస్తాం తప్ప ఈ టైం వేస్ట్ అయితే వద్దు మనకి. ఎందుకంటే కొన్ని దగ్గర దగ్గర రెండు మూడు వేల మంది ఫోన్ చేశారు, అన్నీ టైం పాస్ కాల్స్ అంతే. పనికిరాని వాళ్ళు వీళ్ళంతా పచ్చడి అమ్మడం కాదు కదా, ఆ రెండు వేల రూపాయలు పచ్చడి అమ్మితే మిగిలేది మూడు వందలే. మేము ఆల్రెడీ క్లియర్గా చెప్తున్నాం, దాంట్లో ఆ మూడు వందల్లో ఏం మిగలదు, ఏం కాదన్నా కూడా అమ్ముడు పోతాయో లేదో, చేస్తామో లేదో, ఫస్ట్ మీకు చేత కానప్పుడు ఇంకోని డిస్టర్బ్ చేయొద్దు. ఇంకోటికి చాలా వర్క్ ఉంటుంది అట్లా. ఆల్రెడీ ఇప్పుడు మమ్మల్ని నమ్ముకున్న మూడు వందల మంది వస్తున్నారు, నా వర్కులు నాకున్నాయి, బయట మీటింగులు కాకుండా కంటిన్యూ ఫోన్లు చేస్తూనే ఉంటారు, అన్ని డీటెయిల్ తీసుకొని ఎప్పుడు అమాసకో మా అమ్మ చచ్చినప్పుడు మా అయ్య చచ్చినప్పుడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ పనికిరాని మాటలు. మీరు నిజంగా చేయాలనుకుంటే ఈ రోజు చేయాలా, ఈ రేపు చేయాలనుకుంటేనే ఫోన్ చేయండి తప్ప లేదంటే చేయొద్దు. మీ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఈ ఆప్షన్లో ఏదో ఒకటే అంతే. మీరు కాల్ చేసినా కానీ మళ్ళీ ఇదే వీడియో మీకు ఫార్వర్డ్ చేస్తాను. వీడియో మొత్తం క్లియర్గా వినండి. నిజంగా మీకు చెవులు పనిచేస్తే ఆ వీడియో విన్న తర్వాత అప్పుడు నిజంగా చేయాలా వద్దా డిసైడ్ అయిన వాళ్ళు. ఎందుకంటే పనికిరాని వాళ్ళు వెయ్యి మంది అయినా మనకు అవసరం లేదు, పనికొచ్చేవాడు ఒక్కడున్నా చాలు మాకు. రెండు రెండు వేలు రెండు రెండు వేలు పదివేలు ఇది కాదు. మీరు బిజినెస్ చేయాలా ముప్పై వేల లక్ష రూపాయల బ్రాండింగ్ మీద లేకుండా ముప్పై వేల, లేదు నేర్చుకొని మీరు అమ్ముకోవాలా, ఎట్లా అమ్ముకోవాలా, ఏం చేయాలో మొత్తం మేము డీటెయిల్గా చెప్తాము. Right, coming to the subject, ఓకేనా? మీరు ఇంతమంది మన ఏపీ తెలంగాణలో ఇంతమంది పచ్చళ్ళు చేసే వాళ్ళు ఉన్నా కూడా ప్రియా పచ్చడికి కానీ స్వస్తిక్ పచ్చడికి కానీ కాంపిటీషన్ లేదు, నాన్ వెజ్లో అసలే లేదు. బట్ ఆల్మోస్ట్ నేను ఈ పచ్చడి ఫార్ములా కోసము దగ్గర దగ్గర అరవై లక్షల నుండి డెబ్బై లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసి దాని సిస్టమ్ పరంగా తీసుకొని వచ్చేసి చేసినాక ఎన్నో రీసెర్చ్ల తర్వాత ఈ రోజు నా సీక్రెట్ని మీకు చెప్తున్నాను. బట్ లాస్ట్లో దాంట్లో కలిపే ఇంగ్రీడియంట్ ప్రిజర్వేటివ్ అంటారు దాన్ని, అది నిలవ ఉండడానికి ఏ కంపెనీడైనా కలిపేది అది నిలవ ఉండడానికి ఎంత కలపాలా ఏం కలపాలా, ఎందుకంటే ఎక్కువైనా ప్రాబ్లమే తక్కువైనా ప్రాబ్లమే. తక్కువైతే బూజు పడుతుంది, ఎక్కువైతే మనిషి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎంత కలపాలన్న సీక్రెట్నే మీకు డబ్బులకి అమ్ముతున్నా నేను, ఇది క్లియర్గా చెప్తున్నా కదా. ఎంత కలపాలా ఏం చేయాలన్న దాన్నే మీకు డబ్బులకి నేను అమ్ముతున్నాను. ఎందుకు నాకు డబ్బులు కావాలా, నేను డబ్బులు వస్తేనే మిగతా వంద మందికి నేను ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలను, ప్రొడక్టివిటీ చేయగలను తప్ప మేము ఇక్కడ ఏం జీరాక్స్ మిషన్లు పెట్టుకోను లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్తో టైఅప్ అయ్యి జనాలకు ఉచితాలు అందించే స్టేజ్లో మేము లేము. మాకు డబ్బులు కావాలి కాబట్టి నా నేను నేర్చుకొని అరవై లక్షలు డెబ్బై లక్షలు పెట్టుబడి పెట్టిన ఒక ఫార్ములాని మీరు డబ్బులు వేస్తే దాన్ని ఐదు వేల రూపాయలకు అమ్ముతున్నాము. వెజ్ అయితేనేమో మూడు వేల రూపాయలు. మన దగ్గర వెజ్ పికల్స్ కూడా ఉన్నాయి ఆల్రెడీ, టమాటో మ్యాంగో అన్ని రకాలు చేస్తున్నాము. వెజ్ పచ్చళ్ళకి ఫార్ములా కావాలి అనుకుంటే మూడు వేల రూపాయలు, నాన్ వెజ్ పచ్చళ్ళకి ఫార్ములా కావాలనుకుంటే ఐదు వేల రూపాయలు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో పదివేలు. దీనికంటే ఒక రూపాయి తగ్గదు. మీరు ఇవ్వకపోయినా పర్లేదు కానీ మా ఫార్ములాని అయితే అమ్మే ఆలోచన లేదు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే మీరు డబ్బులు వేసినాకనే మాట్లాడండి, అప్పుడు మీకు డాక్యుమెంట్ డాక్యుమెంట్ పంపిస్తాము, మొత్తం డీటెయిల్గా పంపిస్తాము. ఒకటి ప్రియా వాడు ఒక్కడే ఇంత పెద్ద మార్కెట్ని రూల్ చేస్తున్నప్పుడు వీళ్ళు ఏం వాడుతున్నారు ఏం చేస్తున్నారు మేము తెలుసుకున్న రీసెర్చ్లో చెప్తాము. ఒక హ్యూమన్ అంటే ఒక మనిషి కన్జ్యూమ్ చేయాలనుకుంటే, ఒక హ్యూమన్ కన్జ్యూమ్ చేయాలన్నప్పుడు ఏదన్నా కానీ, ఇప్పుడు ఇది మనం తాగే నీళ్ళు అండి, ఇది కంప్లీట్గా నీళ్ళు. ఆ నీళ్ళు ఏంటంటే చూపిస్తాను నేను. ఈ నీళ్ళు ఇందులో పిహెచ్ బుక్ ఉంది, అంటే ఇక్కడ మీకు పేపర్ బుక్ చూపిస్తాను ఒకటి. ఇదిగోండి, ఇది మన బుక్ అనమాట. దీన్ని పిహెచ్ బుక్ అంటారు. అంటే ప్రతి వస్తువుకు ఒక పిహెచ్ వాల్యూ అని ఉంటుంది. అంటే యాసిడ్కి ఒకటి ఉంటుంది, బేస్ ఒకటి ఉంటుంది. ప్రతి వస్తువు మనం తినే ప్రతి వస్తువు ఏదైనా సరే ఆరు నుండి ఏడు మధ్యలో ఉంటేనే, అంటే ఆరు నంబర్ నుండి ఏడు మధ్యలో ఉంటేనే మనం తినగలము, లేకుంటే తినలేము ఖచ్చితంగా. దీంట్లో ఏంటి, ఇప్పుడు దీంట్లో మా దగ్గర రెండు రకాలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది మీరు బట్టలు సబ్బు నీళ్ళు ఉన్నాయి కదా, బట్టల సబ్బు నీళ్ళు అనమాట. ఇదిగోండి, బట్టల సబ్బు నీళ్ళు వచ్చేసి ఇది పద్నాలుగు, పది పైన ఉంది, ఇది పద్నాలుగు. బట్టలు పిండే సబ్బు కానీ బాసనల సబ్బు కానీ మీకు మురికి ఎందుకు పోతుందంటే ఇది పద్నాలుగులో ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఈ బాటిల్లో వచ్చేసి, ఇది ఈ బాటిల్లోది మీరు యాసిడ్, ఇదేమో బాత్రూమ్లు కడిగే యాసిడ్, ఇదేమో ఈ బాత్రూమ్లు కడిగే యాసిడ్ రెండులో ఉంటుంది. మీరు బట్టలు పిండే సబ్బు సర్పు నీళ్ళు కానీ లేకుంటే బాసనల సబ్బు కానీ ఇది పద్నాలుగులో ఉంటుంది. సేమ్ పచ్చళ్ళలో కూడా ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ వాడుతున్నాము, కారం వాడుతున్నాము, ఉప్పు వాడుతున్నాము, అల్లం పేస్ట్ వాడుతున్నాము. ఇవన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాల్యూ అనేది ఉంటుంది. ఈ నంబర్లో చూసారు కదా, ఈ నంబర్లో వచ్చేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది. ఇప్పుడు అల్లం ఉందనుకోండి, మీరు అల్లం డైరెక్ట్ తినలేరు, ఇది పద్నాలుగు నంబర్లో ఉంటుంది. కారము పద్నాలుగు నంబర్లో ఉంటుంది. కాబట్టి ఈ పద్నాలుగుని డైరెక్ట్ తినలేము కాబట్టి దీనికి మనం ఫార్ములా దానిలో కూడా మేము ఏంటంటే దీన్ని ఈ పద్నాలుగులో ఉన్న దాన్ని మనము ఆరుకు తీయడానికి రెండు వాడాల. జనరల్గా జనాలకి ఏంటంటే నిమ్మకాయలు ఎందుకు పిండుతారో తెలీదు. పచ్చళ్ళలో ఎన్ని నిమ్మకాయలు పిండాలా, ఎంత రసం వేయాలా, అసలు పద్నాలుగుని ఆరు చేయడానికి ఏం చేయాలనేది ఎవరికి తెలియదు అనమాట. మనం ఏంది జనాలు ఏంటి జస్ట్ ఇది నిమ్మరసం, మనకి ఈ నిమ్మరసం ఎందుకు పిండుతున్నారు పచ్చళ్ళలో, లేకపోతే వెజ్ పచ్చళ్ళలో కూడా ఆల్రెడీ మేము రెండు పచ్చళ్ళు తెచ్చాం. ఇదిగోండి టమాటో పికెలు, ఇది వచ్చేసి మ్యాంగో పికెలు. మీరు ఎవరైనా ప్యాకెట్ కొని చూడండి ఒకసారి, వెనకాల ప్రిజర్వేటివ్స్ అని ఉంటాయి, ఇంగ్రీడియంట్స్ ప్రిజర్వేటివ్స్ అని ఉంటాయి, దాంట్లో కొన్ని నంబర్లు ఉంటాయి. ప్రతి కంపెనీవాడు, ప్రతి పచ్చడి కంపెనీ ఈవెన్ దో అల్లం డబ్బా తెచ్చుకోండి లోకల్లో, అల్లం డబ్బా మీద కూడా మీకు ప్రిజర్వేటివ్ ఉంటుంది. చాలామంది ఏంటంటే సార్ హోమ్ మేడు, తర్వాత ఆర్గానిక్, ఇవన్నీ చెత్త మాటలు, అర్థమైందా? హోమ్ మేడ్ ఆర్గానిక్ ఎన్ని అనేది అంతా జనాలు పిచ్చోళ్ళని చేయడానికే తప్ప ప్రతి దాంట్లో ఏదైనా సరే ప్రిజర్వేటివ్ లేనిది ఏ వస్తువు అయినా సరే ఖరాబ్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. వాడు ఎన్ని నీతులు చెప్పినా సరే, ఈవెన్ మేము చెప్పినా కూడా మేము ఆల్రెడీ క్లియర్గా చెప్తున్నాం, దీంట్లో ప్రిజర్వేటివ్ అంటే అది పాడవకుండడానికి ఏం కావాలనేది కలుపుతున్నాము, ఆ కలిపిందే నా సీక్రెటు. ప్రతి పచ్చడి కంపెనీ, ప్రతి అల్లం కంపెనీ, మీరు తినే ప్రతి వస్తువు it's comes with preservative. Preservative కలపంది అది నిల్వ ఉండదు. ఈవెన్ కారం పొడి వేసుకోండి, ఆయిల్ వేసుకోండి, ఆయిల్లో పద్నాలుగు రకాల కెమికల్స్ ఉంటాయి, మీకు తెలీదు రిఫైండ్ ఆయిల్ అంటున్నారు కానీ పద్నాలుగు రకాల కెమికల్స్ ఉంటాయి. కారంలో మూడు రకాల కల్తీ ఉంటుంది, ఈవెన్ ఉప్పులో కూడా కల్తీ ఉంది, అది మీకు తెలీదు. ఏదో టీవీలో చూసి అమ్మ చేతి వంట, బొమ్మ చేతి వంట, వాళ్ళు వీళ్ళు లేకపోతే వీళ్ళు చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు, అంత రేట్ కాదు. ఎవరైనా సరే ఎంప్లాయ్మెంట్ కోసం వెతుకుతున్న వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా, ఇదిగోండి ఆల్రెడీ మా దగ్గర ఉన్న లేడీస్ ఉన్నారు, ఆల్రెడీ రోజు వీళ్ళే చేస్తారు, సింపుల్గా చేస్తారు అంతే, ఒక గంట పని. మా వరకైతే ఏదో ఆడుతూ పాడుతూ ఒక గంటలో మనం పచ్చడి చేస్తున్నాము. ఇక్కడ లోకల్ వరకు అంటే సార్ ఇంత సీక్రెట్ అంతా మీరు ఎందుకు చెప్తున్నారు, మీకు ఏం అవసరం ఉందంటే మేము ఇప్పుడు పెద్ద మార్కెట్ క్యాప్చర్ చేసాము అంటే మీరు చూసారు కదా, ఇప్పుడు ఈ టెంట్ వేయించాం, ఇట్లాంటి టెంట్లు ఊర్లో ఒక్కొక్క ఊర్లో పది టెంట్లు మేము సొంతంగా చేసుకుంటున్నాం. దాంతోపాటు డీమార్ట్, మోరు, ఆన్లైన్ మార్కెట్, ఆఫ్లైన్ మార్కెట్లో మేము పెద్ద బాటిల్స్ అంటే ఇట్లా హాఫ్ కేజీ వన్ కేజీ బాటిల్స్ని మేము అమ్ముతున్నాం. కాబట్టి చిన్న మార్కెట్లో మీకు ఇరవై ఇరవై రూపాయల ప్యాకెట్లో లేదంటే నలభై గ్రాముల ప్యాకెట్ల గ్యాప్ అనేది ఉంది. ఆ కిరాణా షాప్లో కానీ, లేకుంటే మీరు సొంతంగా అమ్ముకోవడం కానీ, లేదంటే ఇక్కడ మార్కెట్లో అమ్ముకోవడం కానీ చాలా గ్యాప్ ఉంది. ఈ గ్యాప్లో మీరు వచ్చేసి మీరు చేసుకుంటారన్న ఆలోచనతో ఈ ఫార్ములాస్ మొత్తము మేము డబ్బులకి అమ్ముతున్నాము. క్లియర్గా చెప్తున్నా కదా, ఈ ఫార్ములాస్ మీరు నేర్చుకొని మీరు చేసుకొని మీరు మే మీరు అమ్ముతారు కాబట్టి దానికి మేము డబ్బులు తీసుకుంటున్నాం. ఎందుకంటే మీకు డబ్బులు రావాలా, మేము ఫ్రీగా నేర్పించాలంటే కాదు కదా, అది అది కరెక్ట్ కాదు.
అట్లానే మీకు వచ్చే డబ్బుల్లో మేము రెగ్యులర్ కమిషన్ అడగట్లేదు, పర్సంటేజ్ అడగట్లేదు. ఇది సింగిల్ టైం అనమాట, ఓన్లీ వన్ టైమే. దానికి వచ్చేసి అందుకే ఫిక్స్డ్ ఫీజు పెట్టుకున్నాము. మీకు రెగ్యులర్ చేసుకున్న వాళ్ళకి కేజీ నుండి పది కేజీలు అమ్ముకోవచ్చు. మార్కెట్లో కూర్చొని అమ్ముకున్నా ఆల్రెడీ నేను లాస్ట్ టైం రెండు వీడియోలు పెట్టాను. మీరు ఈ ఫోన్ నెంబరు యూట్యూబ్లో six three zero three four seven three eight nine three ఈ నంబర్ ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే టోటల్గా మన వీడియోస్ మొత్తం వస్తాయి. దాంట్లో మార్కెటింగ్ ఎట్లా చేయాలా, ఎక్కడెక్కడ మార్కెటింగ్ చేస్తున్నాం, ఏందన్నా మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి దాంట్లో. ఆ డీటెయిల్స్ మొత్తం చూడండి, చూస్తే మీకు మార్కెటింగ్ అర్థమవుతుంది. నిజంగా మీకు వచ్చే డబ్బుల్లో ఐదు వేల రూపాయలు కానీ పదివేల రూపాయలు కానీ ఎక్కువ తక్కువ ఆలోచించి మీకేమైనా డౌట్ ఉంటే అప్పుడు కాల్ చేయండి, కానీ టైం పాస్ కాల్ చేయొద్దు. ఓకే, ఇప్పుడు దీంట్లో చూసారు కదా, ఇట్లా ప్రతి ఒక్క దానికి ఒక పిహెచ్ లెవెల్ ఉంటుంది. ఈవెన్ దో మీకు చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా, జాపత్రి, జాజికాయ, అనాస పువ్వు, మీరు ఏ మసాలా ప్రతి మసాలా కార్బన్ అనమాట. అంటే కార్బన్ స్ట్రక్చరు ప్లస్ దాంతోపాటు ప్రతి దానికి ఒక పిహెచ్ వాల్యూ ఉంటుంది. ఇది మిషన్లో చూపించాలి యాక్చువల్లీ. ఈ సీక్రెట్లన్నీ యాజ్ కంపెనీ మేము ఎవరికి చూపించము, ఓన్లీ బుక్లో చూపిస్తున్నాను నేను. పద్నాలుగులో ఉన్నదాన్ని ఒక మనిషి కన్జ్యూమ్ చేయాలంటే ఆరుకు ఆరు ఉంటేనే మనం తింటాము. అందుకే బిర్యానీ తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది, ఎర్లీ మార్నింగ్ మోషన్ ఫ్రీ అవ్వదు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత కోక్లో కూడా ఇట్లా రకరకాల కెమికల్స్ ఉంటాయి. అంటే ఈ పద్ పద్నాలుగుని ఆరు చేయడానికి మనం రెండు వాడాలి. అందుకే మనం చేస్తున్న పచ్చళ్ళలో ఏ పచ్చడిని తీసుకోండి, దాంట్లో వేస్తున్న రా మెటీరియల్ కారం కానీ అల్లం కానీ మిగతా రా మెటీరియల్ పద్నాలుగులో ఉన్నాయి. దాన్ని మనము ఆరు చేయడానికి రెండును వాడుతున్నాం, గుర్తుపెట్టుకోండి. పద్నాలుగులో ఉన్నదాన్ని ఆరు చేయడానికి రెండు వాడుతున్నాం మనము. ఈ రెండు వాడే వాడే క్రమంలో మీరు దానికి బాత్రూములు కడిగే యాసిడ్ వాడండి, సబ్బు నీళ్ళు వాడండి, లేకపోతే వెనిగర్ వాడండి, ఏదైనా సరే. అయితే మేము వాడేదే సీక్రెట్. ఇక్కడ పెట్టాం కదా ఆల్రెడీ, మేము వాడుతున్న సీక్రెట్. ఆ సీక్రెట్ అనేది మనం ఇన్ఫామ్ చేయము. ఇప్పుడు దీంట్లో ఉన్న పిహెచ్ వాల్యూ చూపిస్తాను నేను, ఒక నిమిషం. ఇప్పుడు ఇది వచ్చేసి మన వాటర్ సిక్స్ పిహెచ్ చూసారు కదా. ఇప్పుడు మేము న్యాచురల్గా వాడుతుంది ఏంటంటే ఇది నిమ్మరసం చూసారు కదా. మీరు ఎందుకు నిమ్మరసం వేస్తారంటే నిమ్మరసం అనేది ఎప్పుడు రెండులో ఉంటుంది. ఎందుకు మీరు వేస్తున్న అల్లము కారం ఇవన్నీ పద్నాలుగులో ఉంటాయి కాబట్టి మీరు రెండు వేసినప్పుడు ఆ రెండు వేసినప్పుడు అది ఆరుకు రావాలా. అయితే ఆరు రావడానికి ఎంత వేయాలా, ఎన్ని నిమ్మకాయలు కావాలా, ఎంత రసం వేయాలనేది సీక్రెట్. ఆ సీక్రెట్ కావాలంటే మీరు డబ్బులు వేస్తే మేము సీక్రెట్ చెప్తాం. దాంతోపాటు ఇప్పుడు అల్లం మనం బయట తెచ్చిన అల్లం ఉంది, ఈ అల్లంని బయట టేక్ చేసాం మేము. అసలు ఈ అల్లం కూడా వాడు ఏం చేశాడు, ఇదిగోండి అల్లం కూడా నాలుగులో ఉంది ఆల్మోస్ట్. ఎందుకంటే ఆల్రెడీ దాని మీద ప్రిజర్వేటివ్ రాశాడు. మేము వాడుతున్న కెమికలే వాడు వాడుతున్నాడు. ప్రియావాడు స్వస్తి కూడా అదే కెమికల్ వాడుతున్నాడు, వీడు ఏది కెమికల్ వాడుతున్నాడు, మేము అదే వాడుతున్నాము. ఇది బయట మీరు కొనే వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏదో నీ నీతులు చెప్తారు, ఏది మేము నిమ్మరసం ఎండుతున్నాం ఇది ఆర్గానిక్ అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, నిమ్మరసమే ప్రిజర్వేటివ్. ఇప్పుడు మనం వాడుతున్న ఈ సాల్ట్ ఏదైతే ఉందో కంప్లీట్ ఈ సాల్ట్ ఉంది కదా, ఈ సాల్ట్ని నిమ్మరసంని మొత్తం తీసి ఇట్లా లిక్విడ్ తీసి దీన్ని ఎండలో ఎండబెడితే వచ్చిన సాల్టే. అయితే ఈ సాల్ట్ మళ్ళీ మీరు పచ్చళ్ళు వేసినప్పుడు కరగాలంటే నీళ్లు పోస్తేనే కరుగుతుంది, కంప్లీట్గా నీళ్లు పోస్తేనే కరుగుతుంది. నీళ్ళల్లో కాకుండా మీరు దేంట్లో ఆ సాల్ట్ అనేది కరగదు. ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కానీ సాల్ట్ అట్లానే ఉండిపోతుంది. అది కరగడానికి ఏం చేస్తున్నాము మనం, నీళ్లు పోస్తే నీళ్ళలో కలిపి పోయొచ్చు, కానీ నీళ్లు పోసి పచ్చళ్ళు పోస్తే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది, ఎందుకంటే వాటర్ ఉంది కాబట్టి. ఆ వాటర్ బదులు మేము వాడేది ఏంటి, డైరెక్ట్ మీకు ఏదైతే చింతపండు రసం అంటారు, దీన్ని ఫోర్ పిహెచ్ అంటారు దీన్ని, ఇది నాలుగులో ఉంటుంది. ఏదైతే చింతపండు రసం ఉందో ఆ చింతపండు రసం లాంటి లిక్విడ్ని, ఈ నీళ్ళని, ఇది నీళ్ళే అనుకోండి, ఈ సీక్రెట్ అయితే మనం ఇన్ఫామ్ చేయము. ఈ నీళ్ళ రకం నీళ్ళలాగున్న ఏదైతే మీడియేటర్ మీడియేటర్ అంటారు, ఈ మీడియేటర్లో మనం ఏం చేస్తున్నామంటే ఈ ఉప్పుని వేస్తున్నాం. ఈ ఉప్పుని వేసినప్పుడు అది ఎంత వేయాలో ఒకటి ఏదో వీడియోలో కనపడింది కదా, మనం కూడా ఇలాంటి ప్యాకెట్ తెచ్చుకొని వేసేద్దాం అనుకుంటే ఇది ఎక్కువైతే మనిషి చనిపోతాడు, తక్కువైతే పచ్చడి బూజు పడుతుంది. కాబట్టి ప్రయోగాలు చేయకండి. ఆ ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. ప్రయోగాలు చేయకుండా నిజంగా తెలుసుకోవాలనుకుంటే కాల్ చేయండి. ఇప్పుడు దీంట్లో చూపిస్తున్నా కదా, ఇది మొత్తం ఇదిగోండి, మీకు నిమ్మరసం ఎలా ఉందో నిమ్మరసం ప్లేస్లో మనం అది పెడుతున్నాం అంతే. ఎందుకంటే రెగ్యులర్గా మీకు నిమ్మకాయలు దొరకవు, సీజన్ అన్ సీజన్లో ఒక్కో నిమ్మకాయ కాస్ట్ పది రూపాయలు ఉంటుంది, నిమ్మకాయలు దొరకవు. కాబట్టి ఇది మనకి గవర్నమెంట్ ఇచ్చిన అప్రూవల్, గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిన సాల్ట్ అనమాట ఇది. ఆ సాల్ట్ని తీసుకొచ్చేసి మనం వేరే మీడియేటర్, ఆ మీడియేటర్ నేమ్ ఇన్ఫామ్ చేయం కానీ వేరే మీడియాలో కలిపినాక ఇలాంటి నిమ్మరసం లిక్విడ్ తయారవుతుంది మనకి. ఇదిగోండి సాల్ట్ దానిలో కనపడుతుందా? ఈ నిమ్మరసం ఈ నిమ్మరసంని కలిపేస్తాం. ఈ నిమ్మరసం కలిపినాక ఇదిగో మన పచ్చడి ఇలా తయారవుతుంది. అందరు అడిగారు, సార్ అందరి దాంట్లో నూనె ఉంటుంది కదా, మీ దాంట్లో నూనె ఉండదు ఎందుకు అంటే మీరు వాడే నూనెలో పద్నాలుగు రకాల కెమికల్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మీరు వాడేది ప్యూర్ ఆయిల్ కాదు, దీన్ని పద్నాలుగు రకాల కెమికల్తో ప్రాసెస్ చేశారు. కాబట్టి ఎప్పుడైతే ఈ లిక్విడ్ పోసామో ఆ లిక్విడ్ వలన దీంట్లో ఉన్న నూనె మొత్తము కెమికల్ అంతా సిట్రిక్ అది సాల్ట్ కింద ఫామ్ అయిపోతుంది. ఆ సాల్ట్ ఏంటంటే మీకు రెండు సంవత్సరాలే ఖరాబ్ కాదు. అందుకు మా పచ్చడి రెండు సంవత్సరాలు ఉన్నా సరే, ఇదిగోండి ఇది వెజ్ పచ్చడి, వెజ్ పచ్చడిలో కూడా నూనె లేదు కంప్లీట్గా, నాన్ వెజ్ పచ్చడిలో కూడా నూనె లేదు. రెండిట్లో ఆల్రెడీ మేము నూనె పోసాం. ఎంత పోస్తామంటే ఒక కేజీకి ఇంత ప్యాకెట్ పోస్తాం. కేజీకి కే కేజీ చికెన్ పచ్చడికి కేజీ నూనె పోసాను. బట్ దీంట్లో ఈ కేజీలో కేజీ లేదు, కేజీ కాదు వంద గ్రాములే ఉంటుంది. ఎందుకంటే వంద గ్రాములు ప్యూర్ ఆయిల్ మీకు వచ్చేది, రిమైనింగ్ తొమ్మిది వందల గ్రాములు దాంట్లో hexane, sodium hydroxide, sodium bicarbonate, రకరకాల కెమికల్స్ ఉంటాయి. ఈ కెమికల్స్ మొత్తము ఈ ఈ మా లిక్విడ్తో రియాక్ట్ అయిపోయినాక అది ఖరాబ్ అవ్వకుండా ఈ సాల్ట్ ఇది తీసుకెళ్ళి మీరు రోడ్డు మీద ఒక సంవత్సరం రోజులు వాడేయండి. చలిలో కానీ ఎండలో కానీ వర్షంలో కానీ ఎక్కడైనా సరే రోడ్డు మీద వాడేసేయండి. రోడ్డు మీద వాడేసినా సరే సంవత్సరం వరకు అది బూజు పట్టదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఖరాబ్ కాదు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. రోడ్డు మీద ఎక్కడ వాడేసినా సరే ఇట్లా ఓపెన్గానే, I can challenge anyone, నేను ఛాలెంజ్ చేస్తున్నాను కదా, ఇది రోడ్డు మీద ఎప్పుడు ఎక్కడ వాడేసినా సరే ఈ పచ్చడి అనేది ఖరాబ్ అవ్వదు. ఇప్పుడు దీన్ని నేను వరల్డ్ మార్కెట్ రూల్ చేయాలని ఉన్నాము, సూపర్ మార్కెట్ కానీ మోరు కానీ. అందుకే ఎంతోమంది అంటే ఇది ఇన్వెస్ట్ చేస్తే చాలామందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందని ఆలోచనతో ఉన్నాం. కానీ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కానీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కానీ అంటే జనాలు రకరకాల అంటే అదే అంటున్నాం, మన మంచితనము, మన నీతి నిజాయితీ, హ్యుమానిటీ, లేకుంటే ఏదో సేవా దృక్పథం ఎవ్వడికి అవసరం లేదనమాట. ఎంతవరకు మన స్వలాభం కోసం నాకేం వచ్చిందని ఆలోచిస్తున్నారు తప్ప ఆ టైంపాస్ కాల్స్ అవుతున్నాయి తప్ప, అరే ఇట్లాంటి దాన్ని ఒక దాన్ని ముందుకు తీసుకెళ్తే ఇంకొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. నిజంగా నాన్ వెజ్ పచ్చడి మార్కెట్ ఎంత ఉందంటే యాభై వేల కోట్ల రూపాయల మార్కెట్ ఉంది. ఓన్లీ ఇండియాలోనే మొత్తం నాన్ వెజ్ పచ్చడి మార్కెట్ యాభై వేల కోట్ల రూపాయలు ఉంది. ఈ యాభై వేల కోట్ల రూపాయలకు గాను ఇప్పుడు మేము ఇంత పెద్ద షెడ్ తీసుకున్నాము. బట్ ఈ షెడ్ ఒక కోటి రూపాయలు బిజినెస్ చేయడం కూడా పనికిరాదు ఇది. ఇంకా యాభై వేల కోట్లు ఎప్పుడు చేస్తాం మనము? ఎవరు ఏమనుకున్నా సరే ఎప్పుడైనా సరే ఈ ఫ్యూచర్ అనేది నాదే, నా నేను తప్ప దీన్ని ఎవ్వడు చేయలేడు. చెప్తున్నాను కదా, నేను తప్ప ఈ బిజినెస్ని వరల్డ్లో ఎవరు చేయలేరు. దాని వెనకాల ప్రాబ్లమ్స్ కానీ, ప్రొడక్టివిటీ కానీ, హడల్స్ కానీ, ప్రెషర్స్ కానీ, మేనేజ్మెంట్ కానీ, మెయింటెనెన్స్ కానీ అన్నీ కూడా నేను హ్యాండిల్ చేసి వచ్చాను కాబట్టి అంత ఓపెన్గా ఛాలెంజ్ చేయగలుగుతున్నాను. ఏదో ఇన్వెస్టర్స్ అంటే లోకల్లో మాట్లాడిన ఇన్వెస్టర్స్ కూడా ఉన్నారు, వీళ్ళు కూడా వీడియోలు చూస్తున్నారు. అందుకే నేను అంటే పాత వాళ్ళని కాదు కొత్త వాళ్ళు ఎవరైతే వచ్చి మాట్లాడుతున్నారో చెప్తున్నాను కదా, బాబు మీరు టైంపాస్ చేసేటట్టుంటే వచ్చి ఇన్వెస్ట్మెంట్ కోసం మాట్లాడొద్దు. మీరు ఇచ్చే ఐదు లక్షలు పది లక్షలు మాకు ఏమీ కాదు. ఇక్కడ ఆల్మోస్ట్ మేము రెండు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నాము. తెలియంది ఏంటంటే రెండు వందల కోట్లు ఒకసారి దీని లైన్ అయినాక మీరు ఇచ్చే ఐదు లక్షలు పది లక్షలు అనేది అది నథింగ్. గేట్ దగ్గర కూడా రాలేరు మీరు. ఇక్కడికి వచ్చేసి ఇంతనా అంతనా దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెలియదు. యాభై వేల కోట్ల రూపాయలు బిజినెస్ ప్లాన్ చేసిన వాళ్ళకి పది లక్షలు అనేది నథింగ్. మా బిజినెస్ ఎట్లా చేసుకోవాలో మనకు తెలుసు కా ఆల్రెడీ. ఎందుకంటే ఎంతోమంది ఏపీ తెలంగాణలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ఉద్యోగం ఉన్న వాళ్ళు కానీ, ఉద్యోగం లేని వాళ్ళు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, చదువు రాని వాళ్ళు కానీ, ఎంప్లాయ్గా చేస్తున్న వాళ్ళు కానీ, పార్ట్ టైమ్గా చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, రోడ్డు మీద పెట్టి అమ్ముకోవాలనుకున్న వాళ్ళు కానీ, నెట్వర్క్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీంట్లో ఇది కాదు అది కాదు అని ఎవరు లేరు. ఇంట్లో టైంపాస్గా మీరు ఒక కేజీ చేసి రోజు ఈ డ్యూటీకి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి రాగానే ఒక కేజీ చేసి అమ్ముకున్నా కూడా నెలకి పదిహేను వేల నుండి ముప్పై వేల రూపాయలు ఎక్కడ పోవు. ఏంటంటే జనాలకు తెలివి లేదనమాట అంతే. మేము రెండు వేల రూపాయలు సరుకు పంపిస్తే మీకు మిగిలేది మూడు వందలే. అదే నేను ఐదు వేలు పెట్టి నేర్చుకోండి అమ్మా, మీరు మీ ఆఫీస్లో కానీ మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీరు చేసి కేజీ కేజీ అమ్మండి. ఒక కేజీ మీద మీరు సగం మార్జిన్ వేసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇచ్చిన డబ్బులు పక్కన పెట్టుకుంటే మీకు నెలకు జీతం వచ్చేస్తుంది. మీరు ఎంత సంపాదిస్తున్నారో దానికంటే ఎక్కువ వస్తుంది. పబ్లిసిటీ కావడానికి టైం పడుతుంది. దాన్ని వదిలేసి పక్కోడి టైం వేస్ట్ చేసి మీ టైం వేస్ట్ చేసుకొని తర్వాత మొత్తం ఆర్డర్ అంతా మొత్తం పెద్ద పేపర్ అంతా రాసి లిస్ట్ అంతా రాసినాక మా భార్యను అడిగి చెప్తాను, మా ఆయనను అడిగి చెప్తాను, లేకుంటే మా మేము ఒక పది రోజులు అయినాక మంచి రోజు చూసుకున్నాక, మంచి రోజులు అనేది ఉండదు. మనం ఎప్పుడైతే పని చేయాలనుకున్నామో అదే మనకు మంచి రోజు. మాకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, చెప్తున్నా కదా. మాకున్న మెంటల్ టెన్షన్కి లేకుంటే జనాల టైంపాస్కి ఒక్కొక్కరిని బూతులు తిట్టాలనిపిస్తుంది, తిట్టలేక మేము సైలెంట్గా ఉంటాము. ఎందుకు ఉన్న మార్కెట్ ఆల్రెడీ ఇప్పుడు నాకు నాలుగు టెంట్లు నడుస్తున్నాయి, నాలుగు టెంట్లోకి స్టాక్ లేదు అసలు. మళ్ళీ మేము చేయడానికి బయట మీటింగులు సరిపోతున్నాయి, మీ ఫోన్లు సరిపోతున్నాయి. ఒక రోజుకి రెండు మూడు వందల మంది కాల్ చేస్తున్నారు. రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఆ రెండు వేలు వేయడానికి కూడా చచ్చిపోతున్నారు వీళ్ళు. ఎందుకు జనాలు? ఎందుకంటే ఆ రెండు వేలు డబ్బులు వేయడానికి కూడా చనిపోతున్నారు. వంద క్వశ్చన్లు అడుగుతారు, ఇది ఫ్రాడా రియలా కాదా, కంపెనీ ఎక్కడా, హైదరాబాద్లో అన్నారు కదా మళ్ళీ ప్రొద్దుటూరు అంటున్నారు. మీతో టైంపాస్ చేసేంత టైం మనకు లేదు. దీంట్లో మీకు సీక్రెట్ అర్థమైంది కదా కంప్లీట్గా. ఏదైతే ఈ ఫార్ములా ఏదైతే ఉందో ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, రెండు ఈ బాటిల్ కానీ ఈ సాల్ట్ కానీ, ఇది ఏ పచ్చడికి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా కానీ ఎలా చేయాలా ఏం చేయాలన్న దాన్నే ఆ సీక్రెట్ కోసమే మీరు డబ్బులు అడగాల, డబ్బులు అడుగుతున్నాం మేము. మీకు ఫ్రీగా నేర్పించే ఆలోచన మాకు లేదు. ఎందుకు మీరు డబ్బులు సంపాదించుకోవడానికే ఫార్ములా కొనుక్కుంటున్నారు, కొంటేనే ఏదైనా వస్తుంది తప్ప ఫ్రీగా ఏది రాదు. దీనికి ఆన్లైన్లో మీకు ఈ డీటెయిల్స్ మొత్తం పంపించినందుకు ఐదు వేల రూపాయలు. దీంట్లో అంటే పిహెచ్ పరంగా కానీ మీరు ట్రైనింగ్ తీసుకున్నాక మీకు మొత్తం కెమిస్ట్రీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఏదైతే ఉందో ఈ సబ్జెక్ట్ ఓరియంటెడ్ ఏ ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఏ మినిస్ట్రీ కానీ ఎవరైనా కానీ నిజంగా మీది సబ్జెక్ట్ ఓరియంటెడ్గా మీరు చెప్పగలిగితే మీరు ఎలాంటి ఫుడ్ డిపార్ట్మెంట్కి భయపడాల్సిన అవసరం లేదు, లోకల్ ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. దీంట్లో క్లియర్గా చెప్తున్నా, వెజ్ పికెల్కి మూడు వేల రూపాయల ట్రైనింగ్ ఫీజు, నాన్ వెజ్ పికెల్కి ఐదు వేల రూపాయల ట్రైనింగ్ ఫీజు. అది ఓన్లీ ఆన్లైన్లోనే. అది తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ కాల్ చేయండి. దీని రా మెటీరియల్ ఏమేమి ఉన్నాయి ఏంటంటే మొత్తం చూపిస్తాము. ఒకటి మీరు వాడేది ఇప్పుడు బయట తినేది మొత్తం యాసిడే. ఈ నిమ్మరసం అంటున్నారు కదా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాసు నిమ్మరసం తాగితే మంచిది, రెండు గ్లాసులు తాగితే మంచిది, పది గ్లాసులు తాగితే మీకే మీరే మీ మీ ఆలోచనకి వదిలేస్తున్నా. వెళ్ళి హాస్పిటల్లో పడతారు. ఎట్లా పడితే అట్లా నిమ్మరసం కలపడం కాదు, నిజంగా లాస్ట్కి వచ్చే వరకు మీ పచ్చడి ఆరు వచ్చిందా లేదా, నేను కావాలంటే నేను నా పచ్చడి నేను ప్రూవ్ చేస్తా. ఈవెన్ గవర్నమెంట్ వాళ్ళకి కూడా ప్రూవ్ చేశా, సార్ నా పికెలు నేను పద్నాలుగు వేస్తున్నాను, దానికి రెండు వాడుతున్నాను, దీన్ని ఆరు తీసుకొచ్చాను, ఆరుని హ్యాపీగా తినొచ్చు, ఆరుని హ్యాపీగా తినొచ్చు. ఇది ఎన్ని రోజులున్నా నాకు నిలువ ఉంటుంది. ఆల్రెడీ నేను దీని పైన ఈవెన్ కలెక్టర్ కూడా ఇచ్చాం, శాంపుల్స్ తినండి అని చెప్పి కలెక్టర్ లెవెల్ వరకు కూడా ఇచ్చాము. ఎందుకు రేపు రేపు వాళ్ళ సైడ్ నుండి ఇష్యూ రాకూడదు. ఇట్లా రోజు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఖాళీగా ఉన్నాము మేము సంపాదించుకోవాలనుకున్న ఎవరైనా కానీ మీరు ఇంట్లో ఒక కేజీ చేసి ఒక కేజీ డైలీ వన్ కేజీ చేయండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి అమ్ముకోండి. ఐదు వందల రూపాయలు, రెండు వందల యాభై నుండి ఐదు వందల రూపాయలు ఎక్కడ పోవు. ఒక కేజీ చేసుకుని అమ్ముకున్న నెలకు పదహైదు వేలు. అలాంటి కాని పక్షంలో మీరు చేసినాక ఎవరు కొంటారు ఏమనుకుంటారు అనుకుంటే మన దగ్గర ఆల్రెడీ టెంట్ మోడల్ ఉంది, చూసారు కదా. ఇప్పుడు ఈ టెంట్ మోడల్ సింపుల్గా ఈ ప్యాకెట్ వచ్చేసి అంటే ఈ ప్యాకెట్ వచ్చేసి మనకు కాస్ట్కి వస్తుంది, మనం అమ్మేదో కాస్ట్కి అమ్ముతున్నాం అనమాట. ఇది ఇరవై రూపాయలే. ఎందుకంటే ఈరోజు రేపు ఇదిగోండి చికెన్ పచ్చడి ఇరవై రూపాయలే. ఇరవై రూపాయలకి ఏమొస్తుంది? ఈరోజు పప్పు రావట్లేదు, మంచి సిటీస్లో మీకు పప్పు రావట్లేదు. ఎవరినో పెట్టి మనం ఎవరికో ఇచ్చి అంటే షాప్లో వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇచ్చి అమ్ముకోవడం కంటే ఇదిగోండి మా దగ్గర అంతా మొత్తం లేడీస్ ఎంపవరింగే. మేము జెంట్స్ని ఎక్కడ కూడా తీసుకోవట్లేదు. ఎందుకంటే మేము హెల్ప్ చేయాలనుకున్నది ఆడవాళ్ళకే కానీ మగవాళ్ళకి కాదు. మగవాళ్ళు ఏ పనైనా చేయగలరు, బయట మట్టి పనైనా చేయగలరు. బట్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ కోసం అని చెప్పి ఆలోచించి ఈ పికిల్ ఇండస్ట్రీ తీసుకొచ్చాము. ఇలా ఇరవై రూపాయల ప్యాకెట్ అంటే ఇది ఇరవై రూపాయలు అంటే మీరు రోజుకి ఇరవై ఐదు యాభై ప్యాకెట్లు అమ్ముకున్నా కానీ ఇరవై ఇంటూ యాభై వేసుకోండి అంటే ఆల్మోస్ట్ వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయల్లో మీకు సగం ఖర్చు వచ్చింది, ఐదు వందలు పోయింది, ఐదు వందల రూపాయలు వచ్చింది కదా. రోజుకి ఐదు వందల రూపాయలు కూర్చోబెట్టేసి ఎవరు ఇస్తారు? పోనీ మీరు చేస్తున్న ప్రోడక్ట్ మీది మీదే కాబట్టి మీకే ఐదు వందలు వస్తున్నాయి. అట్లా డైలీ ఐదు వందలు అంటే పదిహేను వేల రూపాయలు ఎవరు బయట ఇస్తారు మీకు? దీనికి క్వాలిఫికేషన్తో చదువుతో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు, ఎక్కడ పెట్టుకున్న అవసరం లేదు. ఇప్పుడు ఈ టెంట్ మోడల్ ఎందుకు డిజైన్ చేశామంటే మేము, మీరు బయట షాపు తీసుకొని అడ్వాన్స్ లక్ష రూపాయలు ప్లస్ రెంట్ వచ్చి పదివేల రూపాయలు అన్నప్పుడు మీరు కష్టపడింది మొత్తం అక్కడే పోతుంది. మీ పదిహేను వేలలో పదివేల రూపాయలు అక్కడే పోయినప్పుడు మళ్ళీ మీ ఐదు వేలతో ఎలా బతుకుతారు? ఇప్పుడు ఈ టెంట్కి ఎలాంటి పర్మిషన్ అవసరం లేదు. మీరు రోడ్డు మీద ఎక్కడ పెట్టుకున్నా, రైతు బజార్ పెట్టుకోండి, లేదంటే మంచి సెంటర్లో పెట్టుకోండి, బస్ స్టాండ్లో పెట్టుకోండి, ఎక్కడైనా సూపర్ మార్కెట్ దగ్గర పెట్టుకోండి. ఓన్లీ మీరు పెట్టేది కూడా ఏంది, పొద్దున్న సాయంత్రం దాకా అవసరం లేదు. మార్నింగ్ ఒక త్రీ అవర్స్, ఈవినింగ్ ఒక త్రీ అవర్స్ పెట్టుకోండి. ఆరు గంటలు పనిచేస్తే మనకి ఆల్మోస్ట్ నెలకి ముప్పై వేల రూపాయలు కనపడుతున్నాయి. మనకి ముప్పై వేల రూపాయలు కనపడుతున్నాయి. దాంట్లో మనకు పదిహేను వేల రూపాయలు మిగిలింది, లేదా ఇరవై వేలు మిగిలింది చాలు. ఒక ఫ్యామిలీ అంటే చదువు రాని ఒక ఆడవారికి ఇరవై వేలు జీతం అంటే అది చాలా గ్రేటు. ఎక్కడ కూడా మనం సిగ్గుపడకూడదు, మోమాట పడకూడదు. మీరు సిగ్గుపడినంత మాత్రాన పక్కింటోడు వచ్చి డబ్బులు ఫ్రీగా ఇయ్యడు, తెలిసిన వాళ్ళు వచ్చి సాయం చేయరు మనకి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. మీరు కావాలంటే ఆలోచించండి. మీరేదో ఇంట్లో కూర్చొని మాకు డబ్బులు లేని బాధపడతామంటే పక్కోళ్ళు చుట్టాలో వాళ్ళు వీళ్ళు, అసలు చుట్టాలను అసలు నమ్మొద్దు, పక్క వాళ్ళని సాయం చేస్తారేమో. అమ్మ నేను స్టార్ట్ చేస్తున్నాను, నాకు పదివేలు సాయం చేయమ్మా అంటే ఇలాంటి టెంట్ కోసమన్నా పదివేలు అప్పించే వాళ్ళు ఉన్నారేమో. చుట్టాలు మాత్రం అసలు ఈ రూపాయి కాదు కదా, ఎంత ఇంకా నెగిటివ్ ప్రచారం చేస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మీరు అమ్మకపోయినా ఎవరినైనా కుర్రోళ్ళని పెట్టి కానీ, లేదా అమ్మాయిలను పెట్టి కానీ ఎక్కడైనా సరే చదువు రాని వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. ఉద్యోగాల కోసం చూసేవాళ్ళు. మేము ఇక్కడికి వచ్చినాక, ప్రొద్దుటూరుకు వచ్చినాక కొన్ని వందల మందిని చూసాము ఇంటర్వ్యూ కోసం వచ్చిన వాళ్ళని చాలామంది. మేము వీళ్ళు కూడా రోడ్డు మీద నిలబడి అమ్మడానికి రెడీగా ఉన్నారు, ఎందుకంటే ఎక్కడ ఇన్కమ్ లేదు కాబట్టి. ఇట్లా మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో మీరు పచ్చడి చేసుకోండి, మీరు ఇంట్లో చేసుకోండి. చేసుకొని ఇట్లా టెంట్ వద్దులేండి, సింపుల్గా మీరు ఇలా ఒక చిన్న బ్యానర్ కట్టేసుకొని ముందు ఇలా ఈ ప్యాకెట్లు మొత్తం ఇదిగో ఇలా పెట్టేసుకోండి. యాభై ప్యాకెట్లు పెట్టుకోండి, రోజు కేజీ చేయండి, యాభై ప్యాకెట్లు పెట్టుకోండి. యాభై ప్యాకెట్లు ఇంటూ ట్వంటీ రూపీస్ వెయ్యి రూపాయలు వస్తుంది. వెయ్యి రూపాయలు ఐదు వందలు ఖర్చు పోయింది, మీకు ఐదు వందలు మిగిలింది. మళ్ళీ ఇంత చిన్న సెటప్కి రోడ్డు మీద పెట్టుకున్న ఐదు వందల రూపాయలు మిగులుతుందంటే, ఎందుకంటే ఇరవై రూపాయలు చికెన్ పచ్చడి అంటే ప్రపంచంలో కొనేవాళ్ళు ఎవరైనా ఉన్నారు. కాబట్టి ఆలోచించండి, ఒకటి షాప్ పెట్టుకోవాలా, లేదా ఇట్లా టేబుల్ పెట్టుకొని చిన్న సెటప్ చేసుకొని రోడ్డు మీద కూర్చొని అమ్ముకోవాలా. ఈవెన్ మా దగ్గర ఫిజికల్ హ్యాండిక్యాపర్స్ కూడా ఇలాంటి ప్లానింగ్ చేసుకున్నాం మేము. ప్రస్తుతానికి ప్రొద్దుటూరులో పది పెట్టాము. మిగతా ఏ ఊర్లో అయినా సరే మొత్తం ప్లాన్ చేసేది మేమే. అంటే ప్రతి ఊర్లో నేనే టెంట్ వేస్తాను, నా పచ్చళ్ళు నేనే అమ్ముతాను. ఇంకా అవి కాకుండా ఇంకో ఆరేడు రకాల ప్రొడక్టివిటీ ఉన్నాయి. నాకు ఎవడికి ఇచ్చే ఆలోచన లేదు. అది నేను చెప్పిన ఆర్డర్లు ఏవైతే ఉన్నాయో ముందు చెప్పిన ఆరు ఆర్డర్లు మోడల్ ఉన్నాయి కదా, ఈ ఆరు మోడళ్ళు ఉంటేనే నేను పచ్చడి ఇస్తాను తప్ప టైంపాస్గా చేసే వాళ్ళకి కానీ లేకుంటే తక్కువ క్వాంటిటీకి కానీ మేము పచ్చళ్ళు ఇవ్వము. నాకు లేట్ అవుతుందేమో కానీ ప్రతి ఊర్లో జ్యోతి ఫుడ్స్ అన్న బ్రాండ్ అయితే నిలబడిపోతుంది. చేస్తాను ఖచ్చితంగా, దానికోసమే ఇంతవరకు పోరాడుతున్నాను నేను. ఖచ్చితంగా ఈ బ్రాండ్ని ప్రతి ఊరికి తీసుకెళ్తాం. ప్రొద్దుటూరులో ఆల్రెడీ మూడు మూడు పడ్డాయి ఆల్రెడీ, ఈ వారంలో పది పడతాయి. నెక్స్ట్ కడప, జమ్మలమడుగు, మైదుకూరు, అమరావతి వదలట్లేదు, వైజాగ్ వదలట్లేదు. ప్రతి లొకాలిటీలో నా బ్రాండ్ అనేది ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేస్తాను. దానికి కావాల్సిన సరుకు కూడా నా దగ్గర ఉంది, నేనే రెడీ చేసుకుంటున్నా. ఇది వన్ ఆఫ్ the part నా బిజినెస్లో, ఇది వన్ ఆఫ్ the part. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఎంతోమందికి మహిళలకి, లేడీస్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఆలోచన ఉంది కాబట్టి దీని మార్కెట్లో నా సీక్రెట్ని రివీల్ చేస్తున్నాను. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాదు, మీకు ఎట్లా చేయాలన్నది కూడా మార్కెట్ చెప్పాను. ఇంకా పెద్ద మొత్తంలో చేయాలా, మీరు బ్యాంకుని ఎట్లా అప్రోచ్ అవ్వాలా, డాక్యుమెంట్స్ ఏం కావాలా, ఏం చేయాలా, మా సైడ్ నుండి ఏం సపోర్ట్ వస్తుంది, యూట్యూబర్స్ని ఏ యూట్యూబ్లో పెడితే ఎట్లా ఉంటుంది, ఇప్పుడు నాలాగా చేస్తే మీకు మార్కెట్ ఎట్లా క్రియేట్ చేయగలము, ఏం చేయాలనేది మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే, లేదు మీరు ఫస్ట్ చెప్పిన మోడల్లో శాంపుల్ కిట్టా ఐదు వేల పదివేల ఆన్లైన్ ట్రైనింగ్ ఐదు వేలు, ఆఫ్లైన్ ట్రైనింగ్ పదివేలు, ముప్పై వేలు ఫ్రాంచైజీ, లక్ష రూపాయలు షాపు, షాప్ మోడలు, బ్రాండింగ్ లేకుండా మీకు పచ్చళ్ళు పంపిస్తే ముప్పై వేల రూపాయలు. ఇందులో ఏ మోడల్ కావాలనుకున్నా సరే ఈ టెంట్ మోడల్ సెటప్ చేసి ఎక్కడ అమ్మాలా, ఏం చేయాలా, డాక్యుమెంట్స్ పరంగా కానీ ఏదన్నా సరే నా నంబర్ వచ్చి six three zero three four seven three eight nine three. మళ్ళీ ఒకసారి six three zero three four seven three eight nine three. ఈ నంబర్ కాల్ చేసి మీరు డీటెయిల్గా మొత్తం అంటే దీంట్లో ఏం యాసిడ్స్ కలుపుతున్నారు, ఏం బేస్ కలుపుతున్నారు, ఏం చేస్తున్నారు, మనం ఎట్లా చేయాలి, దీని మార్కెటింగ్ ఎట్లా చేయాలి, అసలు దీంట్లో ఏమేమి రా మెటీరియల్ వాడుతున్నారు, ఈ రా మెటీరియల్ పిహెచ్ ఏంటి, ఈ రా మెటీరియల్ జీసీ ఏంటి, రేపు పొద్దున ఏమన్నా గవర్నమెంట్ వాడు వచ్చేసి మనం అటాక్ చేస్తే ఏం శాంపుల్ చెక్ చేయాలా, ఎవరికి భయపడాలా, ఎవరికి భయపడకూడదు. మనం బతకడానికి ప్రపంచంలో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, దేవుడికి తప్ప. నాకు తెలిసి దేవుడికి తప్ప ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండి చేసుకోగలం అనుకుంటే మేము సాయం చేయడానికి ఎంత దూరమైనా రెడీ. కాబట్టి నా టైం దయచేసి చెప్తున్నాను కదా, నా టైం వేస్ట్ చేసుకోకుండా, వేస్ట్ చేయకుండా నేను ఖచ్చితంగా నేను చెప్పిన కాన్ దాంట్లో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో వీళ్ళే కాల్ చేయండి తప్ప వేరే వాళ్ళు కాల్ చేయకండి. రైట్, thank you. మళ్ళీ ఒకసారి six three zero three four seven three eight nine three. Right, thank you.